ఆంధ్రప్రదేశ్ని ఇప్పుడు మరో అల్పపీడనం టెన్షన్ పెడుతోంది. మరోసారి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేస్తోంది. నవంబర్ 19 నాటికి దక్షిణ అండమాన్ సముద్రం మీదుగా ఉపరితల ఆవర్తనం ఏర్పడే అవకాశం ఉంది. ఈ ప్రభావంతో నవంబర్ 21 ఆగ్నేయ బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. ఇది వాయుగుండంగా మారే అవకాశం తక్కువగా ఉంది. కోస్తా, రాయలసీమ జిల్లాల్లో అక్కడక్కడ మోస్తరు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. అల్పపీడనంపై రానున్న రోజుల్లో మరింత స్పష్టత వస్తుంది. రైతులు వ్యవసాయ పనుల్లో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి అని విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. మరోవైపు రాష్ట్రంలో చలి తీవ్రత బాగా పెరిగింది. అల్లూరి సీతారామరాజు, పార్వతీపురం మన్యం, శ్రీకాకుళం, విజయనగరం, అనకాపల్లి, విశాఖపట్నం, కాకినాడ, తూర్పుగోదావరి, ఏలూరు, ఎన్టీఆర్, కృష్ణా, కర్నూలు జిల్లాల్లో కనిష్ట ఉష్ణోగ్రతలు గణనీయంగా తగ్గాయి. ఈ జిల్లాల్లో ఉష్ణోగ్రతలు 6 నుంచి 16 డిగ్రీల మధ్య నమోదవుతున్నాయి. ఓవైపు చలి వాతావరణంతో జనాలు అల్లాడిపోతుంటే, తాజాగా వర్షాలు కురుస్తాయన్న వార్తలతో ప్రజలు ఆందోళనలో ఉన్నారు. మరిన్ని వెదర్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి.